Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు, దైవాశీస్సులు. ఈరోజు ఒక యవన తమ్ముడు, పేరు సాంబశివరావు, గతంలో విగ్రహారాధనలో ఉన్న వ్యక్తి, ఈరోజు యేసు ప్రభువే నిజమైన దేవుడు, యేసు ప్రభు ద్వారా మాత్రమే పాప పరిహారం, యేసు ద్వారా మాత్రమే స్వర్గ ప్రవేశం అని గమనించి, మరి తనంతట తాను స్వచ్ఛందంగా ప్రార్థన ద్వారా, దేవుని వాక్యం ద్వారా మారు మనసు పొంది రక్షణలోనికి వచ్చారు. అసలుకి బాప్తీసం పొందడానికి కారణం ఏంటి తమ్ముడు? ముందుకు రా.
పాపాన్ని కడగడానికి.
అసలు యేసు ప్రభువును నువ్వు విశ్వసించటానికి కారణం ఏంటి?
మా అమ్మకి మంచి కార్యం చేశాడు.
ఏం కార్యం అది?
క్యాన్సర్ గట్ట అయితే హాస్పిటల్ తీసుకెళ్తే మా అమ్మ బతకదన్నారు. నేనైతే భయం వేసింది అనుకో, అయ్యో మా అమ్మ లేకపోతే ఇంకెలా, మేము అనాథలు అయిపోతాం, నాకు తండ్రి చూస్తే తండ్రి కూడా లేడు, ఇంకొంది అన్నయ్య, ఇంక మా వాళ్ళు పెద్దమ్మ వాళ్ళు, ఇంక వాళ్ళు మా అన్నయ్యలు ఉండరు, ఇంక వాళ్ళేమో చూస్తే దూరంగా ఉన్నారు, మేమేమో ఒంటరిగా జీవిస్తున్నాం. ఇంకా మా అన్నయ్యలు కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. నేను అమ్మని పెట్టుకుని బాధపడుతున్నాను, ఏంది నాయన నాకు ఈ చీకటి నాకు ఎందుకు నాయన, నన్ను ఈ చీకటి నుంచి పడేసి నీ వెలుగులో పడేసుకున్నాను అని ప్రార్థన చేసుకుంటానని. ఆడ ఒక ఆమె ఉంది, ఆమె పేరు సీతమ్మ, ఆమె తీసుకెళ్ళి ప్రార్థనలో పెట్టింది. అంటే సెల్లులో పెట్టి చేపించింది. చేపిస్తే ఆ సెల్లు నుంచి నాకు వెలుగులాగా వచ్చింది. అంటే నేనుండాను నీకెందుకు అని బాగా చూపించాడు. చూపించాను కానీ మా అమ్మకి ఆడించి విరాజుల దారంగా మారిపోయింది. ఇంకా కరగటం ఇంకా అక్కడి నుంచి మొదలైంది. ఇంటికి రాగా సాయంత్రం డేంజర్ అయిపోయింది. డేంజర్ అయిపోయింది, ఇంకా బాగా సాయంత్రం తగ్గిపోయింది, సాయంత్రం తగ్గిపోయింది. ఇంకా చూపిస్తే ఈ సంకలో ఒక బెజ్జులాగా కనపడుతుంది. ఆ బెజ్జులోంచి సీము రక్తం మొత్తం బాగా కారుతా వస్తుంది కింద. ఇంకా అప్పుడు అనుకున్నా, అయ్యా నువ్వు ఉండావయ్యా నేను అనుకున్నాను నేను. ఇంకా
అట్లా ప్రభువుని తెలుసుకున్నాం. ఆ అద్భుతమైన కార్యం, దేవుడు క్యాన్సర్ని స్వస్థతపరిచారు ప్రార్థన ద్వారా. తదుపరి డాక్టర్లు నయం కాదని చెప్పారా, నయవద్దని చెప్పారా?
నయం కాదని.
ఇంకా ప్రాణం మీద ఆశలు వదిలేసుకున్నారు.
మా అమ్మకి ఆయనకైతే అప్ప చెప్పేసాను నేను, యేసయ్య నువ్వే కాపాడాలి మమ్మల్ని అని అప్ప చెప్పేసాను నేను.
కాబట్టి దేవుడు కార్యం చేశాడు. ఓకే, ఇప్పుడు బాప్తిజం పొందుతున్నావు కదా, బలవంతంగా ఎవరన్నా నిన్ను పురికొల్పారా? నీ అంతట నువ్వు స్వచ్ఛందంగా బాప్తిజం పొందుతున్నావా?
నేనే.
బాప్తిజం పొందుతున్నావా? నువ్వు మతం మారుతున్నావా, మనసు మార్చుకుంటున్నావా?
మనసే మార్చు.
మనసే మార్చుకుంటున్నావు కదా. అసలు బాప్తిజం పొందకపోతే ఏడకి వెళ్తాం?
నరకానికి పోతాం.
పొందితే ఏడకి వెళ్తాం?
పరలోకం పోతాం.
బాప్తిజం పొందడానికి యేసు ప్రభు మన కొరకు ఏం చేశాడు?
ప్రాణం పెట్టాడా? ఆయన చేతులకి ఏం కొట్టారు?
మేకులు.
ఆయన కాళ్ళకి ఏం కొట్టారు?
మేకులు.
తలకేం పెట్టారు?
ముళ్ళ కిరీటం.
ప్రక్కలో?
బల్లెము.
ఆయన చనిపోయాడా? ఎక్కడ చనిపోయాడు? సిలువ మీద. సమాధి చేయబడ్డాడా? సమాధి చేయబడి అంతే ఉన్నాడా? తిరిగి లేచాడా?
లేచాడు మూడో.
మూడో దినాన లేచాడా? నిజమా?
నిజం.
మరి యేసుప్రభు రెండో రాకడలో వస్తారంటున్నారు, నిజమేనా అది?
వస్తాడు.
రాడంటున్నారు చాలా మంది.
వస్తాడు.
వస్తాడా?
వస్తాడు.
యేసే నీ దేవుడా?
నా యేసు.
దేవుళ్ళు ఎంతమంది దేవుళ్ళు?
ఒక్కడే.
ఎవరైనా?
యేసు ప్రభు.
చాలా మంది ఉన్నారంటగా, వాళ్ళు ఎవరు కాదుగా?
ఎవ్వరు కాదు.
మరి నిన్ను పరీక్షించడానికి దేవుడు కొన్ని శ్రమలు శోధనలు అనుమతిస్తే ఏం చేస్తావు?
నిలబడ.
ఎప్పటి వరకు?
ఆయన బతికిందాక నేను సమాధి నుంచి వెళ్ళిన దాకా నిలబడతాను.
నిలబడతావా? ఇప్పుడు నీకు అద్భుతం జరిగింది కాబట్టి దేవుడిని నమ్మి రక్షణ పొందుతావు. రేపు నువ్వు అనుకున్నది జరగకపోతే దేవుడిని విడిచిపెడతావా, ఉంటావా?
ఉంటా.
ఉంటావు కదా. దేవుడు అద్భుతం నీకు చేసినా చేయకపోయినా కార్యం చేసినా ఉంటావుగా. యేసులో మనుషుల రక్తం ఉందా, దేవుని రక్తం ఉందా?
దేవుడి రక్తం.
దేవుని రక్తమే ఉంది కదా, మనుషుల రక్తం లేదు కదా. ఓకే, విన్నారు కదండి. యవనస్తుడు ఎవరైతే అద్భుతాలు లేవు, స్వస్థతలు లేవు అని మొండి వాగుడు వాగే అవిశ్వాసులు, అపనమ్మకస్తులకు ఒక ప్రత్యక్షమైన సాక్ష్యం. దేవుడు వాళ్ళ అమ్మగారికి కళ్ళ ముందు చేసిన అద్భుతం, ప్రార్థన ద్వారా చేసిన అద్భుతం, క్యాన్సర్ కరిగిపోవటం, మరణ పడకల్లో ఉన్న ఆమె ఇక కొద్ది క్షణాలు చనిపోతుంది అనుకున్న ఆమెను దేవుడు ముట్టి ఈ బిడ్డల విశ్వాసాన్ని బట్టి, దైవజనుల ప్రార్థన బట్టి బ్రతికించాడు. అది చూసి ఈ బిడ్డ ఈరోజు స్వచ్ఛందంగా మారు మనసు రక్షణ బాప్తిసం పొంది ఇక నాకు యేసే దేవుడని సాక్ష్యం ఇచ్చాడు. కాబట్టి ఈ బిడ్డ ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి ఈ బిడ్డకి నేను బాప్తిసం ఇస్తున్నాను. దా.
అన్నయ్యని తీసుకోండి, ఓన్లీ అటే తీసుకోండి అన్నయ్య.
జనం ఉన్నారు కనపడదు.
అన్నయ్యని పట్టుకో. ఆడ మనకంటే, నీకంటే అలవాటు. మోకాళ్ళ మీద నుంచో, మోకాళ్ళ మీద నుంచో. ప్రార్థన చేసుకునే విధంగా. నాన్న, వెనక్కి ఉంచుతాడు కానీ ఏమనుకోమాక. ఏం కాదు, వాళ్ళిద్దరు పట్టుకుంటారు.
సాంబశివరావు అనే ఈ యవనస్తుడు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి ఈ బిడ్డకు ఈరోజు బాప్తిసం ఇస్తున్నాము. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని ఏక నామమైన యేసుక్రీస్తు నామంలో ఈ బిడ్డకి బాప్తిసం ఇస్తున్నాను. అంతే. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, మీకు వందనాలు, కృతజ్ఞతలు. ఇదిగో నాయనా, పరలోకంలో గొప్ప పండుగ రోజు. మీ కృపలో నాయనా మారు మనసు పొంది ఈ బిడ్డ రక్షణ పొంది మీ జీవ గ్రంథంలో ఈరోజు నామకరణం లిఖించుకున్న గొప్ప ధన్యకరమైన రోజు నాయన. ఈ బిడ్డ జీవితం కృతజ్ఞతగా జీవితాంతం కడవరకు ఎన్ని ఆటుపోట్ల మధ్య అయినా నిలబడే శక్తిని, బలాన్ని ఇవ్వండి. యేసు నామమున కృప కలుగును గాక. బాప్తిసం పొందిన వారికి మీరు పరిశుద్ధాత్మను వరముగా దయచేస్తానన్నారు కాబట్టి, వాక్యము ప్రభువా మీ కృపతో నిత్యము సజీవమైనది కాబట్టి యేసు నామములో ఈ బిడ్డ పరిశుద్ధాత్మ వరము, అభిషేకము, శక్తి, ప్రభావం పొందుకొనును గాక.
అలాగే నా తండ్రి, ఈ బిడ్డకు యేసుక్రీస్తు నామంలో సొలొమోన్ రాజుగా నామకరణం చేస్తున్నాను. యేసు నామంలో సొలొమోన్ రాజు పేరిట ఆశీర్వదించబడును గాక. తన తల్లిదండ్రులు, తోబుట్టువులు అందరూ మారుమనసు రక్షణ బాప్తిసంలోకి వచ్చి పరలోక రాజ్యంలో ఈ భూలోక రాజ్య జీవితం అయిన తర్వాత చేరి ఆశీర్వాదం పొందునుగాక. యేసునామములో అడిగి వేడుకొని ప్రార్థన చేస్తూ సొలొమోన్ రాజుని నీ దయగలిగిన రెక్కలకు అప్పచెబుతున్నాను తండ్రి. ఆమేన్. కంగ్రాచులేషన్ తమ్ముడు, God bless you. Solomon రాజు. దేవా, నీకు వందనాలు. ప్రార్థన ఇచ్చారు, నీ బిడ్డ ప్రయాసపడ్డారు. నిండారులకు దీవించు. అనేక మందికి మేలు కొలుపు చేయండి. యేసునామములో అడిగి పొందినాము తండ్రి. ఆమేన్. అలా.